అరటి చెట్లు గొలలు వేస్తున్నాయి. రెండు గొలలు, రెండు అరటి గొలలు. ఒకటి మాగడానికి సిద్ధంగా ఉన్నది. ఇంకొకటి పనస చెట్టు పెద్దదవుతూ ఉంది.
బాబాయ్
అరటి చెట్లు బాగా గొలలు వేసినాయి.
తీసేనా?
ఈ గొల్ల ఇంకొక గొల వేసింది. ఇక్కడ ఒకటి అరటి గొల చిన్నదిగా వేసింది. ఇది పింక్ పనస చెట్టు. ఇది పింక్ కలర్లో కాస్తుంది పనసకాయల్ని. ఇది మామిడి చెట్టు. ఇక్కడ కరివేపాకు చెట్టు ఉంది కానీ జీడ బట్టిపోయింది, కోయడానికి అనుకూలంగా లేదు. అబ్బా, ఇక్కడ ఒక చిన్న మొక్క ఉంది, కరివేపాకు మొక్క. ఒక రెల్ల, రెండు రెల్లలు, మూడు రెల్లలు సహజ సిద్ధంగా పండించే మొక్కలు ఇవి. అలాగే ఇక్కడ ఒక మిరప చెట్టు ఉంది. మిరపకాయలు ఉండాయంటే మిరపకాయలు లేవు కానీ పిందెలు వేసున్నాయి, చిన్న చిన్న పిందెలు కనిపిస్తున్నాయా? పిందెలు చూడండి, ఎంత చిన్న పిందెలు ఉన్నాయి కనిపిస్తాయి. ఇవి పిందెలు. మళ్ళీ ఇక్కడ ఒక మిరపకాయ కాసింది. ఇక్కడ ఒక రెడ్ మిరపకాయ కాసింది, పండు మిరపకాయ. ఇది ఇది కూడా కోసుకుందాం. చెట్టు ఎందుకు అబ్బా కోసేసినాము. రెండు మిరపకాయలు, నాలుగు కరివేపాకు రకములు ఇవి. ఇక్కడ ఒక అరటి చెట్టు, అక్కడ ఒక గెలేసి ఉంది అరటి కొల. ఈడు రంగడు, ఈడు మా వాడు,
దే
మా వాడు పాండురంగడు.
బాబా తీసావా?
ఇది అరటి కొల, అరటి పండ్లు వేస్తుంది. ఇది వచ్చి దురద దురదగుంట ఆకు చెట్టు. ఎవరికైనా దురదగా ఉంటే పూసుకుంటే మరి ఇంకో దురద ఎక్కువ అవుతుంది. ఇది వచ్చి యాలకల చెట్టు. చూసారా యాలకల చెట్టు? ఇది ఎంత బాగుందో చూసారా యాలకల చెట్టు. ఒక్క కొమ్మ వేస్తే ఎంత ఎత్తు వచ్చేసిందో. ఇంకా పూత పొయ్యిలా పూసినప్పుడు చాలా బాగుంటుంది.
బాబాయ్
ఇది మామిడి చెట్టు,
చల్లగా ఉంది గాలి.
చల్లగా ఉందంట గాలి మా వాడికి. అది అది
అవును, చల్లగా ఉంది మా గాలి.
ఇది వచ్చి లవంగాల చెట్టు, ఇది బాగా ఎగుర్లు పెట్టి పెద్దదవుతూ ఉంది.
వాట్
ఇది లక్ష్మణ ఫలం అనుకుంటాను, లేదంటే రామఫలం, ఏదో ఒకటి ఉంటుంది ఈ రెండిట్లో.
లక్ష్మణ్ పొలం.
ఇక్కడ చూడండి పాము ఎంత పైకి ఎక్కిందో. పాము చూడండి ఎంత పైకి ఎక్కి కుబుసం ఏడ వదిలింది. ఇక్కడికి ఎక్కి చెట్టు పైకి ఎక్కి కుబుసాన్ని వదిలింది పాము. చూడండి కుబుసం. ఓ ఇదో ఏడ నుంచి ఎక్కిపోయి ఇదేంది ఇది పాము కనిపిస్తుందా?
అవును,
బొస్స పాము కుబుసం ఏడ కనిపిస్తుంది. ఇవంతా ఇక్కడ ఒక రామఫలము, ఈ కీర సీతాఫలము ఇగుర్లు పెడుతుంది మంచిగా, ముందుకి కాయలు కాస్తుంది. అలాగే ఈ మోటార్లు. తర్వాత ఇక్కడ
మోటార్లోంచి హాయిగా నీళ్ళు వస్తాయి.
ఇది ఇది వచ్చి ఇది ఏం చెట్టు అంటే కాదు, ఇది ఏదో చెట్టు, పేరు మర్చిపోయినా కానీ పేరు గుర్తులేదు.
జామ చెట్టు, వంకాయ చెట్టు,
ఇది వచ్చి బాడబర్రి చెట్టు, బాడ్బర్రి బాడ్బర్రి చెట్టు బాగా ఎగుర్లు పెట్టింది మంచిగా.
బ్లూబెర్రీ.
అవి కొబ్బరి చెట్టులు, మామిడి చెట్టు పూత మంచిగా వేస్తుంది. అలాగే ఇక్కడ ఒక మామిడి చెట్టు చిన్నది. ఇది ఏం మామిడి చెట్టు అంటే పునాస మామిడి చెట్టు, బాగా ఇగుర్లు పెట్టింది. ఇక్కడ వచ్చి రేగి చెట్టు బాగా ఆకులు పోసింది, రేగి పండ్లు పోస్తాయి. రేగి పండ్లు కాలము ఈసారి వచ్చే రేగి పండ్ల కాలానికంతా రేగి పండ్లు కాస్తుంది. ఇలాగే గడ్డి మొక్కలు ఏడున్నాయి. ఇదంతా ఇది అయిపోయింది. ఇక్కడ కరివేపాకు చెట్టు ఉంది, మనం కరివేపాకు కొంచెం తెంచుకుందాం. కరివేపాకు బా బాగుంది, ఫ్రెష్గా ఉంది కరివేపాకు. తళ్ళలు తెచ్చుకున్నాం, కొమ్మలు వదిలేద్దాం.
కర.